బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు మాస్టర్ దాతలాగా అయిపోండి. అనగా సంపన్నంగాను, స్థూలంగాను మరియు సూక్ష్మంగాను అన్ని వైపుల నుండి భర్పూరుగా పొందాలి. నాకు ఏ కోరిక ఇంక లేదు అనేటువంటి స్థితిలో ఉంటే స్థూలమైన కోరికలు సూక్ష్మంగా కూడా అన్నీ సమాప్తమవుతాయి. బాపు ఏదైతే మీకు ఇస్తారో, ఎక్కడ కూర్చోబెడతారో, ఏం తినిపిస్తారో, ఏ స్థితిలో మిమ్మల్ని ఉంచుతారో దాంతో మీరు సంతృప్తిగా ఉండండి. ప్రతి ఒక్క ఆత్మ యొక్క కోరికలను పూర్తి చేస్తూ ఉంటారు. దీనిలో స్వయం 100% లోటు అనేది లేకుండా బాపూజీ మేము సంపూర్ణంగా మిమ్మల్ని పర్ఫెక్ట్గా చేస్తారు. మిమ్మల్ని సంపన్నంగా నింపుతారు. ఆత్మల ఎడల ఏ కోరిక అనేది ఉండటానికి వీల్లేదు. కోరికలు పూర్తి అయితే అప్పుడు ఇచ్చా మాత్రం అవిద్యా స్థితికి చేరుకుంటామని కాదు. అసలు కోరికంటే లేనటువంటి స్థితిని చేరుకోవటమే పురుషార్థము. మనసును జయించటం, కోరికలను జయించటమే పురుషార్థము. కాబట్టి స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి, సదా సంతృప్తిగా ఉండండి. మీ లోపల ఒకే ఒక కోరిక ఉండాలి, బాప్ సమానంగా కావాలి, బాపుతోటి కలిసి ఉండాలి, వెళ్ళాలి అని. ఎప్పుడైతే అన్ని కోరికలు సమాప్తం, మూలంతో సహా ఖతమైపోతూ ఉంటాయో అప్పుడు బాపుని కలుసుకునేటువంటి అద్భుతమైన అనుభవము ప్రారంభమవుతుంది. దీని కొరకు మీరు అటెన్షన్ ఇవ్వండి, పూర్తిగా నింపుకోండి. అటెన్షన్ ఇస్తూ ఇస్తూ బాపు యొక్క సహాయమునకు పాత్రులుగా అయిపోగలుగుతారు. పరంపిత పరమాత్మ అన్ని జంజాటకం నుండి మిమ్మల్ని విముక్తి చేస్తారు. మీ కోరికలు కూడా 100% సమాప్తమవుతాయి. అప్పుడే జన్మ జన్మాంతరాల కోరిక ఏదైతే ఉన్నదో పరమాత్మని కలుసుకోవాలనే కోరిక పూర్తవుతూ ఉంటుంది. ఇచ్చా మాత్రం అవిద్య స్థితి అయితేనే పరమాత్మని కలుసుకోవాలనే కోరిక పూర్తవుతుంది. ఆత్మ సంపూర్ణంగా హల్కాగా అయిపోతుంది. మీరు కూడా అప్పుడు ఇతరులను హల్కాగా చేయగలుగుతారు. మీరు సంపూర్ణ సంతృప్తిగా ఉండగలుగుతారు. ఇతరులను సంతృప్తి పరచగలుగుతారు. ఇచ్చా మాత్రం అవిద్యగా ఉన్నటువంటి ఆత్మయే విశ్వ ఆత్మల యొక్క కోరికలను కూడా పూర్తి చేయగలుగుతుంది. అందుకని పిల్లలు, మీరు అన్ని కార్యవ్యవహారం చేస్తూ కూడా న్యారా ప్యారాగా అయ్యి బాప్ సమానంగా అయ్యేటువంటి ఆత్మగా కండి. 100% అటెన్షన్ ఇచ్చి పురుషార్థంలో నిమగ్నం కండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు.